ఇప్పుడైతే మన ఐబొమ్మ రవిని అయితే మనం అయితే అరెస్ట్ చేసిరని మనం చాలామందికి తెలుసు. సో ఇప్పుడు అరెస్ట్ చేసిన ముచ్చట ఒకటైతే ఫస్ట్ అయితే మీకు ఐబొమ్మ అసలు లేదు, అసలు గూగుల్ నుంచి వెళ్ళిపోయింది అనుకుంటారు కదా. చాలామంది ఐబొమ్మ సెర్చ్ చేస్తే మన వీడియోలో ఎలా సినిమా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చాలామంది డౌట్ ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఐబొమ్మ మళ్ళీ వచ్చేసింది. కాకపోతే ఒక ట్విస్ట్ ఏంటంటే ఆల్రెడీ రవి ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉన్నా కానీ మనకైతే ఐబొమ్మ వన్ అనేది కొత్తగా మళ్ళీ ఒక కొత్త లింక్ అయితే వచ్చింది. అది చాలామందికి తెలియదు. జస్ట్ now అనేది ఇప్పుడు అప్డేటెడ్ అప్డేట్ అనమాట. జస్ట్ ఇది బ్రేకింగ్ న్యూస్ అనమాట. అసలు ఇప్పుడు చాలామంది షాక్లో గురి అవుతుర్రు. ఎందుకంటే ఐబొమ్మ రవిని ఆల్రెడీ మనం ఇన్వె ఆల్రెడీ అరెస్ట్ చేసినా కానీ ఇంకా ఐబొమ్మ మళ్ళీ వన్ అనేది ఐబొమ్మ వన్ అనేది వచ్చిందనమాట. అట్లా ఇప్పుడు మన ఐబొమ్మలు ఎన్ని పోయినా ఇంకా అలా ఎన్నో ఐబొమ్మలు అయితే వస్తాయి. సో అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ ఐబొమ్మ వన్ అయితే వచ్చింది. మీరు ఎవరైనా ఇది ఒకవేళ మీకు తెలిసిన ఉంటే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఐబొమ్మలో మళ్ళీ ఐబొమ్మ వన్ అని కొడితే మీకు మంచి హెచ్డి క్లారిటీతో సినిమా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు ఈ వీడియోలో అందుకే ఈ వీడియో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు, ఒక షాకింగ్ న్యూస్ అనమాట. మనకి ఎన్ని ఐబొమ్మలు పోయినా అలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది పుట్టుకొని వస్తారన్నమాట. ఈ పైరసీ వీడియోస్ అనేది ఎప్పుడు ఆగవన్నమాట. సో ఎవరు వచ్చినా ఇది అయితే ఆపలేరు. సో ఇలాంటి వీడియోస్ కోసం, మీకు మంచి మంచి వీడియోస్ కోసం, లేటెస్ట్ న్యూస్ కోసం మన వీడియోని అయితే లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ మంచి కలుద్దాం. బాయ్.